Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును. ఆమేన్, హల్లెలూయా. ఎవరైతే తనకు తానుగా తగ్గించుకుని దేవునికి సబ్మిట్ చేసుకుంటారో, దేవుని అందలి వారు తగ్గించుకుంటారండి, వారు హెచ్చించబడతారని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఎగ్జాంపుల్గా ఈరోజు మనము మటన్ కర్రీ వండుకుంటాం కదండి. ఆ మటన్ కర్రీలో ఉల్లిపాయలు వేస్తాం, టమాటాలు వేస్తాం, అలాగే సాల్ట్ వేస్తాం, అలాగే కారం వేస్తూ ఉంటాం. అయితే ఇవన్నిటిలో కూడా ఈ మటన్ కర్రీలో మనకు కనిపించేది ఏంటంటే టమాటా కనిపిస్తుంది, ఉల్లిపాయ కనిపిస్తుంది, అయితే కారం కూడా కనిపిస్తుంది, ఎందుకంటే రెడ్ కలర్ ఉంటుంది కాబట్టి. అయితే ఉప్పు కనిపించదు. కానీ అది లేకపోతే మాత్రం ఆ కూరంతా కూడా వ్యర్థమే కదండి. ఆ రీతిగా మన ఆత్మీయ జీవితంలో ఉప్పు వలె మనము కరిగిపోవాలండి. అంటే అంతలా ప్రభు కోసం మనం తగ్గించుకోగలిగితే మన జీవితాల్లో ఉన్నతమైన ఆశీర్వాదాలు మనం చూడగలుగుతాం. సంఘంలో కానీ ఎక్కడ చూసినా కూడా మన తగ్గింపు కనిపించాలండి. చాలామంది సంఘంలో హెచ్చించుకుంటూ ఉంటారు. సంఘంలో నేను కనిపించాలి, నేను ఇచ్చిన దశంభాగం తెలియాలి, లేకపోతే నేను ఇచ్చిన బహుమతి తెలియపరచబడాలి అని ఆశిస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎవరు తగ్గించుకుంటే వారు ఉన్నతంగా హెచ్చించబడతారు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అందుకని దేవుని యొక్క వాక్యం అంటుందండి, ఎక్కలేని కొండలు నేను ఎక్కిస్తాను. ఎవరైతే తగ్గించుకుంటారో తనకు తానుగా వారు ఉన్నతమైన స్థానాలకి హెచ్చించబడతారు. ఆమేన్. దేవుడి వాక్యాన్ని తన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.